హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా స్నాక్గా కానీ లేదంటే పండగలప్పుడు స్పెషల్గా కానీ ఇలా చిట్టి చెక్కలు ట్రై చేయండి. 100% అస్సలు ఫెయిల్ అవ్వకుండా ఫస్ట్ టైం చేసిన చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. మాకు చెక్కలు గట్టిగా వస్తున్నాయని కంప్లైంట్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా గ్యారంటీగా నేను చెప్తున్నాను. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకుని దీంట్లోకి గ్లాస్తో కానీ ఏదైనా కప్పుతో కానీ గిన్నెతో కానీ కొలిచి నీళ్లు పోసుకోండి. నేను 3 కప్పుల నీళ్ళు వేసుకుంటున్నాను. 3 కప్పుల నీళ్ళు వేసిన తర్వాత దీంట్లో రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 గుప్పెళ్ళంతా పెసరపప్పు వేసుకోవాలి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. పెసరపప్పు ప్లేస్లో మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే పెసరపప్పు అయితే బాగుంటుంది. పెసరపప్పుని కడగడం నానబెట్టడం ఏం అవసరం లేదు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు కడిగి వేసైనా వేసుకున్న తర్వాత దీంట్లోకి 1 స్పూనున్నర కారం, 4 స్పూన్ల నూనె వేసుకుని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్ళు మనకి ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపి దీంట్లోకి 3.5 అంటే 3.25 కప్పుల పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి. చూడండి, కప్పు అంటే మనకి వాటర్ కొలత ప్రకారం అంటే తలకొట్టినట్టుగా కాకుండా నిండుగా కప్పు నిండుగా వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి కప్పు పావు పిండి, ఈ లెక్కలో మీరు ఎంత కొలత తీసుకున్నా కూడా కరెక్ట్గా వేసుకోండి, సరిపోతుంది. ఒక గ్లాస్కి గ్లాసు పావు అనమాట. ఆ లెక్కలో మీరు ఎంతైనా తీసుకోండి. నేను 3 కప్పులు తీసుకున్నాను కదా, 3 కప్పుల పిండి అలాగే 3/4 కప్పు పిండి ఎక్స్ట్రా వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకుని వేసిన తర్వాత పిండిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత మనకి ఇలా కొంచెం పొడి పొడిగా తయారవుతుంది. కంగారు పడకండి, మనకి ముద్దలా అవ్వలేదు ఎలా అని చెప్పి, మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వచ్చిన పిండిని 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత కొంచెం పిండి తీసుకుని చేతిలోకి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ముద్దలాగా తయారవుతుంది. ఇలా ముద్దలా వచ్చినప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి కిచెన్ టాప్ పైన కానీ ఏదైనా వెడల్పుగా ఉన్న బేషన్లో కానీ ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. ఈ పిండి ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్యాన్ గాలికి చల్లార్చుకోండి. కొంచెం మరీ పూర్తిగా చల్లారొద్దు, కొంచెం మనం చేత్తో పట్టుకోగలిగేలాగా చల్లారిన తర్వాత పిండి కొంచెం ఒక ప్లేట్లో కానీ కిచెన్ టాప్ పైన కానీ కొంచెం పిండి వేసుకొని రెండు చేతులతో బాగా నొక్కుతూ పిండిని కలుపుకోండి. మనకి ఇలా పొడి పొడిగా ఉంటుంది కానీ పిండి ఇలా నొక్కుతూ కలిపితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అసలు యాడ్ చేయకండి, మనకి కరెక్ట్గా సరిపోతుంది. పిండి ఇలా కన్నా కూడా మనం కిచెన్ టాప్ పైన వేసుకుని ఇలా రెండు చేతులతో ప్రెస్ చేస్తూ కలిపితే చాలా ఈజీగా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు. జొన్న రొట్టె చేయడం వచ్చిన వాళ్ళైతే జొన్న రొట్టెకి ఎలా అయితే కలుపుకుంటామో పిండి సేమ్ అలాగే కలుపుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇలా రెండు చేతులతో బాగా నొక్కుతూ కలిపితే మనకి 5 నిమిషాల్లోనే పిండి మొత్తం ఇలా కలిసిపోతుంది, ముద్దలాగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇలా చూపించే విధంగా పొడవుగా చేసుకోవాలి. నేను చేసుకున్న పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని చేసుకుంటున్నాను. మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి మీ వీలుని బట్టి చేసుకోండి. మరీ లావుగా సన్నగా కాకుండా ఇలా కొంచెం పొడవుగా మీడియంగా ఉండేలాగా చేసుకుని, Chekkalu చిన్నవి చేసుకుంటున్నాం, చిట్టి Chekkalu చేసుకుంటున్నాం కాబట్టి దానికి తగినట్టుగా పిండిని ఇలా చాకుతో కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చాకుకి మనం ఏం ఆయిల్ అలా రాయాల్సిన అవసరం లేదు. మనం పిండి ఉడికించేటప్పుడు ఆయిల్ వేసాం కదా, దానివలన మనకి చాకు కూడా చక్కగా వస్తుంది. మనకి పిండి అతుక్కున్నట్టుగా లేకుండా చక్కగా ఉంటుంది. ఇలా అన్నిటినీ కూడా చేసుకుని పిండి అంతటిని కలిపి ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని రౌండ్గా చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా చేసిన వాటిని అన్నీ ఓ పక్కకి వేసుకున్న తర్వాత ఇలా మీ దగ్గర పూరీ ప్రెషర్ ఉంటేనేమో దానికి ఇలా కవర్లు కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల మనకి మాటి మాటికి కవర్ అటు ఇటు వెళ్లకుండా చక్కగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర పూరీ ప్రెషర్ లేకపోతే మామూలుగా కిచెన్ టాప్ పైన ఏదైనా ఒక కవర్ వేసి పైన మళ్ళీ కవర్ వేసి చపాతీ పీట ఉంటుంది కదా, దాంతో గట్టిగా ప్రెస్ చేయండి, మీకు Chekkalu ఈజీగా వస్తాయి. ఇలా కవర్ పెట్టిన తర్వాత కూడా దీనికి ఆయిల్ రాయడం, పొడి పిండి వేయడం కూడా ఏం అవసరం లేదు. మనకి పిండి ఉడికించేటప్పుడు వేసిన ఆయిల్ వలన మనకి ఇవి Chekkalu అంటుకోకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఎన్ని చెక్కలైనా సరే మనం ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. మరీ పల్చగా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా వచ్చిన తర్వాత ఈ చెక్కల్ని ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లో వేసేటప్పుడు కూడా మనం పొడిపిండి వేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఒకదానిపైన ఒకటి కొన్ని వరకు వేసుకోవచ్చు. మీకు పూరి ప్రెషర్ ఉంటేనేమో ఇలా పెట్టి నొక్కుకోవాలి. మనకి అంటే చిట్టి చెక్కల సైజుని బట్టి మనం వేసుకోవాలి. నాకు మూడైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా చేసుకుని అంటే ఒక వాయికి సరిపడగా చేసుకోవాలి. ఒక వాయికి సరిపడగా చేసుకున్న తర్వాత మనకి చూడండి, ఇలా ఒకదానిపైన ఒకటి వేసిన అంటుకోవు. ఇలా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టి స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చెక్కల్ని వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి Chekkalu చక్కగా గుల్లగా వస్తాయి. ఒకవేళ మీరు ఆయిల్ బాగా వేడవ్వకుండా వేసిన, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసిన Chekkalu గుల్లగా రావు కదా, మళ్ళీ ఆయిల్ అనేది పీల్చుకుంటాయి. అందుకోసమని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసి వీటిని ఒక్క నిమిషం ఉన్న తర్వాత ఇంకో వైపుకి తిప్పి మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకుని ఇవి చక్కగా అంటే మనకి గలగలా సౌండ్ వస్తూ ఉంటాయి ఫ్రై అయిన తర్వాత. అలా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు పక్కన మళ్ళీ పూరి ప్రెషర్తో మనం ఇంకో నెక్స్ట్ వాయికి సరిపడగా చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యడానికి కనీసం 5-6 నిమిషాలు టైం పడుతుంది. ఈలోపు మిగతావి చేసుకుంటూ ఉండొచ్చు.
ఒక్కరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నిటినీ ఇదే విధంగా చేసిన తర్వాత లాస్ట్లో కరివేపాకును కూడా ఫ్రై చేసుకుని ఇవి పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.